రతన్ టాటా పరిచయం అక్కర్లేని పేరు. మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయనను అభిమానించేవారు ఉన్నారు. వ్యాపారంలో నిజాయితీగా ముందుకెళ్లి విజయాలు సాధించవచ్చని నిరూపించిన వ్యక్తిగా ఎందరికో ఆదర్శం ఆయన. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూ అనేక స్టార్టప్ కంపెనీల్లో పెట్టుబడులు సైతం పెట్టారు. ఆయన అండతో వ్యాపారంలో రాణిస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు రతన్ టాటా. ఆయన గురించి ఒక 5 ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఫస్ట్ వన్, రతన్ టాటా పూర్తి పేరు రతన్ నావల్ టాటా. ఆయన 1937 డిసెంబర్ 28న నావల్ టాటా, సునీ టాటా దంపతులకు జన్మించారు. ఆయన పాఠశాల విద్యాభ్యాసం ముంబైలోని క్యాంపియన్ స్కూల్ అండ్ సిమ్లాలోని బిషప్ కాటన్ స్కూల్లో కొనసాగింది. అలాగే న్యూయార్క్లోని రివర్డెల్ కంట్రీ స్కూల్ నుంచి పట్టభద్రుడయ్యారు రతన్ టాటా. 1948లో ఆయన తల్లిదండ్రులు విడిపోయిన తర్వాత అమ్మమ్మ నవాజాబాయ్ టాటా వద్ద పెరిగారు. 1975లో హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో అడ్వాన్స్ మేనేజ్మెంట్ ప్రోగ్రాం పూర్తి చేశారు. Second one, from steel to cellular the wit and wisdom of Ratan Tata అనే పుస్తకం రాశారు రతన్ టాటా. 86 ఏళ్ల రతన్ టాటా వివాహం చేసుకోలేదు. గతంలో ఈయన 4 సార్లు పెళ్లికి దగ్గరగా వచ్చినట్లు ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. కానీ ప్రతిసారి ఏదో కారణంతో పెళ్లి ఆగిపోయిందని వెల్లడించారు. రతన్ టాటా లాస్ ఏంజల్స్లో పనిచేస్తున్నప్పుడు ప్రేమలో పడినట్లు చెప్పారు. అయితే 1962లో ఇండో చైనా యుద్ధం కారణంగా అమ్మాయి తల్లిదండ్రులు తమ కూతురుని భారత్కు పంపడానికి ఇష్టపడలేదన్నారు. థర్డ్ వన్, రతన్ టాటా 1991లో టాటా ఇండస్ట్రీస్ చైర్మన్ అయ్యారు. రెండేళ్లు తిరిగేసరికి సాల్ట్ ఇండస్ట్రీలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. తొలిసారిగా అయోడైజ్డ్ ఉప్పును ప్రవేశపెట్టారు. టాటా నామక్ దేశ్ కా నామక్ ప్రచారంతో వినియోగదారులను విశేషంగా ఆకట్టుకున్నారు. ఫోర్త్ వన్, 2009లో రతన్ టాటా సామాన్యులకు అందుబాటు ధరలో కారు అందించాలనే లక్ష్యంతో నానో కారును ₹1,00,000కే తీసుకొచ్చారు. ఇది ప్రపంచంలోనే అత్యంత తక్కువ ధరకు లభించే కారుగా గుర్తింపు పొందింది. చిన్న కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని ఈ కారును లాంచ్ చేసినట్లు తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా వెల్లడించారు. ఫిఫ్త్ వన్, తను చదివిన హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో ఎగ్జిక్యూటివ్ సెంటర్ నిర్మించేందుకు టాటా గ్రూప్ 2010లో $50 మిలియన్ విరాళంగా అందించింది. దానికి టాటా హాల్ అని పేరు పెట్టారు. దేశంలో ఎన్నో కార్యక్రమాలకు విరాళాలు అందించి తన మంచి మనసు చాటుకున్నారు రతన్ టాటా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని motivational videos and famous person quotations, వాళ్ళ life styles and mind sets గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.